Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ మరొక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది gummadikaya halwa, pumpkin halwa ఫ్రెండ్స్. సింపుల్గా ఎలా చేసేయాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ఈ super tasty sweet recipe process ఏంటో ఒక లుక్ వేసేయండి. ఫస్ట్ నేను ఒక గుమ్మడికాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో పంప్కిన్ అంటారు దీన్ని. దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని హల్వా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ దీన్ని అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీనిపైన ఉన్న చెక్కు రిమూవ్ చేసుకున్నానండి, పీల్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని తురుముకోవాలి. ఇలా తురుముకొని ఒక బౌల్లో తీసుకున్నానండి, మొత్తం ఫైన్గా తురుముకొని వీటిని కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. దీనికోసం కడాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. కడాయిలో ఈ తురుము వేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఓన్లీ నెయ్యిలో అయినా కుక్ చేసుకోవచ్చు. ఓన్లీ నెయ్యిలో వేస్తే మనకి తురుము అనేది హార్డ్ అయిపోయిద్దండి. సో హల్వాకి స్మూత్ స్ట్రక్చర్ రావాలని చెప్పి నేను వాటర్లో కుక్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసి లిడ్ పెట్టి five to ten minutes cook చేసుకున్న తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఈ వాటర్ డ్రై అయ్యేలోపు మనకి తురుము అనేది హండ్రెడ్ పర్సెంట్ బాయిల్ అయిపోయిద్దండి. బాయిల్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేది నైంటీ పర్సెంట్ డ్రై అయిపోయింది కదా, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో మనం స్వీట్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వచ్చేసి నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి సుమారు. ఆ తర్వాత మీరు స్వీట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలంటే వేసుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. నాకైతే హాఫ్ కేజీ పట్టింది ఒక మీడియం సైజ్ గుమ్మడికాయకి. ఇలా షుగర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయిద్దండి. మళ్ళీ ఇది షుగర్ సిరప్ డ్రై అయిపోయి కన్సిస్టెన్సీ థిక్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుందని చెప్పి. ఆప్షనల్, కావాలంటే వేయండి, లేకపోతే లేదు. కానీ వేస్తే లుకింగ్ బాగుంటుందని నేను వేశాను. ఇలా వాటర్ షుగర్ సిరప్ డ్రై అయ్యేలోపు చిట్ చిట్మని లేస్తూ ఉంటుందండి. సో నేను కొంచెం ఒక వైపుకి లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకున్నాను. కంటిన్యూగా టూ మినిట్స్కి ఒకసారి స్టిర్ చేస్తూ ఉండాలండి, లేదంటే అడుగంటేసిద్ది. ఇలా చూసారు కదా, షుగర్ సిరప్ కూడా మనకి డ్రై అయిపోయి కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మరో టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను ఫ్రెండ్స్. మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా థిక్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకున్నానండి. యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలు. సో ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది కంప్లీట్గా చల్లారడానికి. సర్వింగ్ బౌల్లో తీసుకొని వేయించిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే పిస్తా, బాదం కూడా వేసుకోవచ్చు గార్నిష్కి.
సో మన హల్వా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా, జ్యూసీగా, చాలా సాఫ్ట్గా చూడండి, మీకు లుకింగ్ తెలుస్తుంది కదా, సూపర్ సూపర్గా వచ్చిందండి హల్వా అయితే.
వావ్, చాలా మౌత్ వాటరింగ్గా కనిపిస్తుంది కదా. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ మీరు అలా నోట్లో పెట్టుకుంటే మిమ్మల్ని మీరు ఇలా మైమర్చిపోతారు స్వీట్లో. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.